శుభమస్తు. శ్రీరామ జయం. ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్ట సానుం అంటూ కవికుల గురువు కాళిదాసు మహాకవి, ఆ మహానుభావుడు మనకు అందించిన మేఘదూత మహాకావ్యంలోని శ్లోకంలో ఒక పాదం ఇది. ఆషాఢమాసం అనగానే ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఆషాఢమాసంలో ఇల్లాలు, నూతనంగా వివాహమైనటువంటి ఇల్లాలు నవవధువు అత్తవారింట నివాసం చేయకూడదు. ఎందుకని అని ప్రశ్నిస్తారు అనేకులు. ఆషాఢమాసంలో నూతన వధూవరులకు మాత్రమే వియోగం అని కాకుండా శాస్త్రం తెలిసిన, ధర్మం తెలిసిన, మర్మం తెలిసిన ప్రాచీనులంతా కూడా దంపతులు ఈ మాసంలో దాంపత్య జీవితం గడపకూడదు అంటూ వివరిస్తారు. ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఈ మాసం దాంపత్య ధర్మం నిర్వహించకూడదు. ఎందుకని అని కూడా మళ్ళీ ప్రశ్న మనకు ఉత్పన్నమవుతుంది. ఆషాఢమాసం జ్యోతిష శాస్త్ర సందర్భంగా మనం పరిశీలన చేస్తే శూన్యమాసం. ఈ మాసంలో శుభకరమైన కర్మలు చేయరాదు. మిథునాషాఢం, కన్యాభాద్రపదం, ధనుఃపుష్యం, మీన చైత్రం ఈ నాలుగింటికి శూన్యమాసములు అని శాస్త్రం తెలియజేస్తుంది. ఇది జ్యోతిషం. సూర్య సంచారం మిథున రాశిలో ఉన్న కాలంలోనే ఆషాఢమాసం ఆరంభమవుతుంది. సుమారుగా ప్రతి ఇంగ్లీషు నెలలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఇలా చూసినప్పుడు నెల మధ్య భాగంలో సూర్య సంచారం ఒక రాశిలోనికి మరో రాశిలో నుండి ప్రవేశిస్తుంది. అందుకే మకర సంక్రమణం జనవరి 15, 14 తేదీలు. ఇలా ప్రతి నెలలో కూడా 14, 15, 16 ఈ తేదీలలోనే సూర్య సంచారం ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటుంది. మాసం ఆరంభం అంటే చాంద్రమానం అనుసరించి చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం ఈ మాసం ఆంగ్ల మాసపు చివరి రోజులలో ఆరంభం అవుతూ ఉంటుంది. 26, 27, 28 ఈ తేదీలలో లేదా 30 ఈ తేదీలలో ఆరంభం అవుతూ ఉంటుంది. సూర్య సంచారం మట్టుకు ఖచ్చితంగా 14, 15 ఈ తేదీలలోనే రాశి మారుతుంది. మిథునాషాఢం అనగా మిథున రాశిలో సూర్య సంచారం ఉన్నప్పుడు ఈ ఆషాఢమాసం, ఇది శూన్యమాసం. ఈ మాసంలో దాంపత్య ధర్మం కూడదు. ఎందుకని అన్నప్పుడు సూర్య సంచారం ఈ మిథున రాశిలో ఉన్నటువంటి ఆర్ద్ర నక్షత్ర పరిసరంలో ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రాధిపతి శివుడు, రుద్రుడు, కుమార సంభవానికి ఆది అని చెప్పాలి. ఆ మహానుభావుడికి 180 డిగ్రీలలో అంటే ధనురాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రానికి ఆధిపత్యం మన్మథ స్వరూపం అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ మూలా నక్షత్ర ధనురాశికి సంబంధించిన రూపం ఎక్కుపెట్టిన ధనుస్సు పట్టుకున్న రూపంలో మనం చూస్తూ ఉంటాం. శివుడు ఈ మన్మథుడిని దహించిన వృత్తాంతమే కుమార సంభవ మహాకావ్యం. కాళిదాసు మహాకవి అందించిన మరొక అద్భుతమైనటువంటి సృష్టి, సాహిత్య సృష్టి. సంతానం ఈ మాసంలో కలిగినట్లయితే, పొందినట్లయితే వారిలో అనవసరపు ఆలోచనలు, వైజ్ఞానిక ధోరణులు ఉండకుండా వికృతపు ఊహలు, విశేష లేక వైదిక ధర్మ వ్యతిరేక లేక కృష్ణ వ్యతిరేక ఊహలు పెరుగుతాయి. ఈ కారణం చేతనే ప్రాచీనులు దంపతులకు ఈ మాసం వియోగం అన్నారు. అందరికీ అని చెప్పినప్పటికీ అందరూ పాటించడం కష్టం కనుక కనీసంలో కనీసంగా నూతన వధువు సంతానం పొందే నిమిత్తమై మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం ఈ 5 నెలల కాలంలో వివాహం జరిగి ఉంటుంది కనుక పుట్టింటికి పంపించాలి. అత్తాకోడలు ఒక గడప దాటకూడదు, మామ అల్లుడు ఒక గడప దాటకూడదు. ఇలాంటి నియమాన్ని ఏర్పాటు చేశారు. సంప్రదాయం తెలిసిన వారు ఈ ఆషాఢ మాసంలో వివాహమైన అమ్మాయిని పుట్టింటికి పంపించాలి. అలాగే ఈ అబ్బాయి వరుడి తల్లి తండ్రి మాసం మధ్యలో పౌర్ణిమకు ముందుగా వారి వియ్యంపుల వారింటికి అంటే అమ్మాయి ఇంటికి వెళ్ళి రావాలి. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి పున్నమలోగా వచ్చి అబ్బాయికి ఆషాఢ పట్టి అనే బహుమతిని ఇవ్వాలి. ఈ ఆషాఢ పట్టిలో వెండి కలం, వెండి కాగితం, వెండి ఇంక్ డబ్బీ, ఈ మూడు సిరా డబ్బీ ఉంటాయి. ఆషాఢ పట్టిలో ఏముంటాయి? వెండి కలం, వెండి కాగితం, వెండి సిరాబుడ్డి. వీటిని ఇవ్వాలి అంటుంది శాస్త్రం. ఇవ్వవలసిన వారు అమ్మాయి తల్లిదండ్రులు. ఇది ఆషాఢపట్టి అంటే. ఆషాఢ మాసానికి సంబంధించిన ప్రత్యేక నియమం తెలుసుకున్నాం. పరమాత్ముడి, కృష్ణ పరమాత్ముడి అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.